సంస్కృత భాష యందు వ్యాస మహర్షి చేత భాగవతం రచింపబడింది. తెలుగు భాషలో భక్తాగ్రేసరుడైన బమ్మెర పోతన చేత వ్రాయబడింది. అది ఒక ఆధ్యాత్మిక క్షేత్రం, భక్తి రసవ్రాతం. భగవంతునికి భక్తునకు మధ్య గల సంబంధమును గురించి వివరిస్తుంది. భక్తి ద్వారా ముక్తిని పొందే మార్గాన్ని తెలియజేస్తుంది. భాగవతం ఇహపర సాధకమైన సద్గ్రంథం. పోతనగారి గ్రంథ ప్రారంభంలోనే ఈ గ్రంథ ప్రాశస్త్యాన్ని గూర్చి తానే గ్రంథము రచింపబనుటలో గల ఉద్దేశ్యాన్ని వివరించారు. మనము ప్రస్తుతము భాగవతం మానవాళికి అందించు సందేశాన్ని, ఆ గ్రంథ పరమార్థాన్ని సోదాహరణంగా పరిశీలిద్దాం. ఈ గ్రంథమునందు 12 స్కంధాలున్నాయి. అనేక మంది భక్తుల చరిత్రలు వివరింపబడ్డాయి. శ్రీకృష్ణుని లీలలు వర్ణింపబడ్డాయి. సృష్టి క్రమము చెప్పబడింది. ప్రహ్లాద చరిత్ర ద్వారా మానవుడు బాల్యం నుండి ఏ భక్తిని అలవాటు చేసుకోవాలనే సందేశం అందించబడింది. భక్తుని విశ్వాసమును భగవంతుడు వమ్ము చేయడనియు ఈ కథ ద్వారా పాఠకులకు తెలుస్తుంది. గ్రంథాదిలోనే మానవుడు చేయవలసిన పనులను గూర్చి కవిగారు తెలియజేశారు. చేతుల అరంగ శివుని పూజింపడేని, నోరును వంగ హరికీర్తినుడువడేని, దయయు సత్యంబులోనుగా తలపడేని, కలుగనేటికి తల్లుల కడుపు చేటు అని పేర్కొంటాడు కవి. మానవుడు భక్తిని, దయను, సత్యమును అలవరుచుకుని జీవించాలని సూచిస్తాడు. పవిత్రమైన లక్ష్యాలతో ప్రతి మానవుడు తన జీవితాన్ని కొనసాగించాలి. అర్ధ కాలక్షేపాలు వ్యర్థ కాలక్షేపాలతో వ్యర్థం చేసుకోరాదనే విషయాన్ని భాగవతం తెలియజేస్తుంది. గజేంద్రమోక్షం కథను పరిశీలించినట్లయితే భగవంతుడు భక్త పరాధీనుడని, సర్వరక్షకుడని, ఆర్తజన రక్షణే ధ్యేయంగా ఉండేవాడని తెలుస్తుంది. ఎన్నెన్నో కథలు, ఎన్నెన్నో విశేషాలు తెలుపబడ్డాయి. ధ్రువ చరిత్రను పరిశీలిస్తే అవమానమునకు గురైనను తొందరపడకుండా నిగ్రహంతో భగవద్ధ్యానం చేసుకుంటే ఆ అవమానం నుండి బయటపడగలమని తెలుస్తుంది. ప్రతీకార వాంఛతో ప్రయోజనము లేదని వెల్లడవుతుంది. భాగవత కథలలో మనకు మనుషులే కాక పశుపక్షాదులు కూడా కనిపిస్తాయి. కుచేలుని కథ ద్వారా స్నేహం యొక్క ప్రాధాన్యత తెలుస్తుంది. ఆపదలలో ఆదుకునేవాడే నిజమైన స్నేహితుడని అర్థమవుతుంది. భగవంతుడు భక్తుని హృదయ సంస్కారానికి ప్రాధాన్యం ఇస్తాడు, కానీ అతడు తెచ్చే కానుకలకు విలువను ఏడని తెల్లమవుతుంది. ధనిక పేద అనే తేడా లేకుండా నమ్ముకున్న అందరినీ కాపాడగలడని వెల్లడవుతుంది. కుచేలుడు అడుగకనే ఆయన మనోరథాన్ని తీరుస్తాడు శ్రీకృష్ణుడు. ఆయనకు తెలియనిది లేదు. భక్తుల హృదయగతములైన భావాలన్నీ ఆయనకు తెలిసినవే.
భాగవతం భక్తుల చరిత్రల సమాహారం. భక్తి తత్వాన్ని ఈ గ్రంథం వివరిస్తుంది. దాస్యము, శ్రవణము, ఆర్తి, శరణాగత రక్షణము, కీర్తనము, స్మరణము మొదలుగా గల భక్తులన్నీ ఈ గ్రంథమందు వివరింపబడ్డాయి. మధుర భక్తి గురించి కూడా చెప్పబడింది. భక్తి శక్తిని, రక్తిని, ముక్తిని ప్రసాదిస్తుందనే సత్యం ఎందు వివరింపబడింది. భక్తి వినయాన్ని, వివేకాన్ని, విచక్షణను, హృదయ సంస్కారాన్ని అందిస్తుందని ఈ గ్రంథం తెలియజేస్తున్నది. భక్తి లేని జీవితం వ్యర్థమని అర్థమవుతుంది. అంబరీషోపాఖ్యాన కథ ద్వారా మనం అనేక విషయాలను తెలుసుకోవచ్చు. భగవంతుడు తన భక్తులకు ఎంతటి ప్రాధాన్యాన్ని ఇస్తాడో ఈ కథ ద్వారా మనకు అర్థమవుతుంది. వ్రతములు, నోములు మానసిక నైర్మల్యాన్ని కలిగిస్తాయని తెలుస్తుంది. తపశ్శక్తి సంపన్నులైనా కోపోద్రిక్తులైతే ప్రమాదంలో పడక తప్పదనే సందేశం అందించబడింది. దుర్వాసుడంతటి వాడు భక్తుడైన అంబరీషునిపై కోపించి సుదర్శన చక్రం ధాటికి తాళలేక శ్రీ మహావిష్ణువును రక్షింపుమని వేడుకుంటాడు. అప్పుడు శ్రీహరి తన భక్తుడైన అంబరీషుని శరణు వేడుమని తెలియజేస్తాడు. దీనిని బట్టి భగవంతుడు భక్తులకు ఎంతటి ప్రాముఖ్యతను ఇస్తున్నాడో తెలుస్తుంది. చివరకు భక్తుడైన అంబరీషుడే మహర్షి అయిన దుర్వాసుని రక్షిస్తాడు. భక్తుల శక్తి సామర్థ్యాలను కూడా మనం ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు. రుక్మిణీ కళ్యాణ కథ కూడా భాగవతంలో అధిక ప్రాధాన్యతను సంతరించుకున్న కథ. మనం అనుకున్నట్లు ఏదీ జరగదన్న విషయము ఈ కథ ద్వారా తెలుస్తుంది. రుక్మిణి శ్రీకృష్ణుని పెళ్లి ఆడవాలని నిశ్చయించుకుంటుంది. ఆమెను శిశుపాలునికిచ్చి వివాహం చేయాలని ఆమె సోదరుడైన రుక్మి భావిస్తాడు. రుక్మిణి నా భాగ్యం ఎట్లున్నదో కదా అని ఆందోళన పడుతుంది. గౌరీదేవిని ప్రార్థిస్తుంది. చివరకు కృష్ణుడు అడ్డు వచ్చిన వారిని జయించి రుక్మిణిని పెండ్లాడుతాడు. విధి బలీయముని కూడా ఇతర అర్థమవుతుంది. ధర్మరక్షణార్థమై భగవంతుడు ప్రతి యుగములోనూ అవతరిస్తుంటాడు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ ఆయన కర్తవ్యము. దశావతారాల ద్వారా ఆయన నిర్వహించిన కర్తవ్యం కూడా ఇదియే. లోకకంటకులైన అనేక మంది రాక్షసులను శ్రీకృష్ణుడు సంహరిస్తాడు. వామన చరిత్ర ద్వారా కూడా మనం అనేక ధర్మ సూక్ష్మాలను గ్రహించవచ్చు. బలిచక్రవర్తి మహాదాత వామనుడు ఆయనను మూడడుగుల నేలనీయమని అర్థిస్తాడు. ఒక పాదమును నింగిపై, మరొక పాదాన్ని నేలపై ఉంచుతాడు. మూడవ అడుగు బలి తలపై పెడతాడు. బలి గర్వభంగము తద్వారా గావిస్తాడు. వ్యాప్తిన్ పొందవక వగవక ప్రాప్తం బగులేశమైన పదిలేశం పదివేలనుచున్ తృప్తింజందని మనుజుడు సప్తద్వీపములనైన చక్కంబడునే అని వామన చరిత్ర ద్వారా మనం తెలుసుకోవచ్చు. తృప్తి ఒక్కటే మానవునకు ఆనందాన్ని కలిగించే సాధనమని మనకు అర్థమవుతుంది. రాజ్యంబు కలిగనేనియు పూజ్యులకు భూమిసురులకు యాచకులకు భాజ్యంబుగ పంచడేనియు త్యాజ్యంబులు వాని జన్మధన గేహంబుల్ అని స్పష్టమవుతుంది. రాజ్యం ఉన్నప్పుడు బ్రాహ్మణులకు, పూజ్యులకు, యాచకులకు దాన ధర్మాలు చేయాలనే సందేశం ఈ కథ ద్వారా తెలుస్తుంది. వారిజాక్షులందు వైవాహికములందు ప్రాణవిత్తమాన భంగమందు చకిత గోకులాగ్రజన్మ రక్షణమందు బొంకవచ్చు ఆఘము పొందదధిపా అని వామనుడు బలిచక్రవర్తికి తెలియజేస్తాడు. దీన్నే ధర్మ సూక్ష్మమంటారు. ఇన్నిన్ని కథలు భాగవతమందలి ప్రతి కథ ద్వారా మనము ఎన్నో తాత్విక రహస్యాలను తెలుసుకోవచ్చు. సాధు సత్పురుషుల చరిత్రలు, దేవుని కరుణా కటాక్షము, పరమేశ్వర తత్వము మనకు బోధపడతాయి. ప్రతి ఒక్కరూ భాగవత గ్రంథాన్ని చదివి తీరాలి. తద్వారా అనేక అంశాలను గ్రహించాలి. జీవితాన్ని సన్మార్గములో నడిపించుకొనుటకు భక్తి ఒక సాధనమని ఈ గ్రంథం ద్వారా మనకు అమూల్యమైన విషయం అవగతమవుతుంది. రంతిదేవుని కథ ద్వారా అన్నదాన ప్రాశస్త్యము విశదమవుతుంది. అన్ని దానముల్లో అన్నదానము మిన్నయైనదని తెలుస్తుంది. గ్రంథాదిలోనే కలియుగ లక్షణాలు పేర్కొనబడ్డాయి. అలసులు, మందబుద్ధులు, అల్పతరాయువులు, ఉగ్రరోగ సంకలితులు, మందభాగ్యులు, సుకర్మములెవ్వియు చేయజాలరు ఈ కలియుగమందు మానవులు. కావున ఎయ్యది సర్వసౌఖ్యమై అలవడు ఏమిటన్ పొడము ఆత్మకు శాంతి మునీంద్ర చెప్పవే అని సూతుని చూచి మునీంద్రులు అడిగిన సందర్భంలోనిది పద్యము. కలియుగమునందలి మానవులు సోమరులు, మందబుద్ధులు, తీవ్రములైన వ్యాధులతో అల్లాడువారు, దురదృష్టవంతులు, మంచి పనులు చేయరు అని దీని సారాంశం. సర్వసౌఖ్యములు దేని వలన లభిస్తాయి? శాంతి ఎలా చేకూరగలదో చెప్పుమని మునులు సూతుని ప్రశ్నిస్తారు. భాగవత గ్రంథాన్ని మనం జాగ్రత్తగా పరిశీలిస్తే ఆధ్యాత్మిక మార్గము ద్వారా మాత్రమే మానవుడు శాంతిని పొందగలడని తెలుస్తుంది. చిత్తశుద్ధి మానవునికి అవసరము. విత్తవృద్ధికై ఎంత ప్రాకులాడినను అది ప్రాప్తముగు వరకే లభిస్తుంది, కానీ మనము కోరుకున్నట్లు లభింపదని తెలుస్తుంది. ఇంద్రియాలు మనసు అధీనములో ఉండాలి, మనసు బుద్ధి అధీనములో ఉండాలి. అప్పుడు మాత్రమే మానవునికి శాంతి లభిస్తుంది. ఆశాపాశముతా కడున్నిడుపు అంతంబు లేదు రాజేంద్ర అని భాగవతం బోధిస్తుంది. ఆశ ఉండవలసిందే, అది అత్యాశగా దురాశగా మారరాదు. దానికి ఒక హద్దుండాలి. కోరికలకు అంతులేదు, అవి దుఃఖానికి కారణభూతమవుతాయని అర్థమవుతుంది. పరమేశ్వరుని బోధించు విద్యయే నిజమైన విద్య అని అర్థమవుతుంది. చెడనది భక్తి, సిరులు కరులు అన్నయు చెడిపోవునని తెలుస్తుంది.
మార్కండేయుని కథ ద్వారా భక్తి చేత మృత్యువును కూడా జయింపవచ్చునని అర్థమవుతుంది. అజామిలుని కథ ద్వారా మరణావసాన సమయంలోనైనా హరిని స్మరించినచో పుణ్యము లభిస్తుందని వెల్లడవుతుంది. శ్రీహరి నామస్మరణ ద్వారా పాపములన్నీ పటాపంచలవుతాయని బోధపడుతుంది. అహంకారం ఎంతటి వారినైనా కురంగదీస్తుందని తెలుస్తుంది. విద్య వినయాన్ని, సంస్కారాన్ని ఇస్తుందని అర్థమవుతుంది. దశమస్కందమున గల శ్రీకృష్ణ జననము, బాల్యక్రీడలు, గోపికల వృత్తాంతము శ్రీకృష్ణుని లీలల ద్వారా మనకు అనేకానేక విషయాలు వెల్లడవుతాయి. శ్రీకృష్ణుడు అవతార పురుషుడని, మాయామానుష విగ్రహుడని, సత్య సద్ధర్మ పాలకుడని, ఆర్త జన రక్షకుడని, భక్తుల పాలటి కల్పవృక్షమని మనకు విశదమవుతుంది. కృష్ణుడు ధర్మరక్షణయందు ఎంతటి వారినైనను ఉపేక్షింపడని తెలియవస్తుంది. అధర్మపరుడైన మామయ్యకు కంసుని వధించుట కూడా ఆయన వెనుకాడలేదు. బాల్య క్రీడల ద్వారా అనేక మంది రాక్షసులను సంహరించి వారిని శాపవిముక్తులను కావించాడు. దేవతలను బాధించు రాక్షసులను ఎందరినో సంహరించి కృష్ణుడు భూభారాన్ని తగ్గిస్తాడు. సత్యభామ సహకారంతో నరకాసురుని వధగావించి అతడు చెరపట్టిన అనేక మంది స్త్రీలను విముక్తులను చేస్తాడు. శ్రీకృష్ణుని లీలలను గమనిస్తే మనకు అనేక విషయాలు బోధపడతాయి. గోవర్ధన పర్వతాన్ని వేలితో ఎత్తి యాదవులను రక్షిస్తాడు. ఇంద్రుని గర్వభంగం గావిస్తాడు. గోవుల గోపకుల మరణానికి కారణమైన కాళీయమనే సర్పాన్ని వధిస్తాడు. శ్రీకృష్ణుడు మహిమాన్వితుడని, అఘటనాఘటన సమర్థుడని, అవతార పురుషుడని, లీలా మానుష విగ్రహుడని తెలుస్తుంది. ఇక గోపికా వస్త్రాపహరణం, రాసక్రీడల విషయాల్లో ఎన్ని అపోహలు సంఘంలో వ్యాపించి ఉన్నాయో. శ్రీకృష్ణుడు గోపికా వస్త్రాపహరణ సమయంలో చిన్న బాలుడు, అతడు పసివాడు. రాసక్రీడల సమయంలో కూడా అతడు చిన్నవాడే. ఆ విషయాలన్నీ మనం ఆలోచించాలి. అతడి గోపికలతో శ్రీకృష్ణుని బంధం ఆత్మికమైనదే కానీ శారీరకమైనది కాదు. గోవులను, గోపబాలకులను ఆపదల బారి నుండి అనేక పర్యాయాలు కాపాడుతాడు. స్నేహితుల పట్ల ప్రేమానురాగాలను ప్రదర్శిస్తాడు. భక్తులపై అంతులేని వాత్సల్యాన్ని కృష్ణుడు కుమ్మరిస్తాడు. భాగవతంలో ఎచట వెదకినా ప్రేమ, భక్తి, దయా, సత్యము, సానుభూతి, ధర్మమనే విషయాలు మనకు అపారంగా కనిపిస్తాయి. ఈ రీతిగా శ్రీమద్భాగవత గ్రంథాన్ని మనం పరిశీలిస్తే మానవ జీవితానికి అవసరములైన ఎన్నో విషయాలు తెలుస్తాయి. మానవుడు ధర్మ మార్గములో నడచుటకు ఉపయుక్తములైన అంశాలు అర్థమవుతాయి. కావున ప్రతి ఒక్కరూ శ్రీమద్భాగవతాన్ని పలుమార్లు చదివి అందలి పరమార్థాన్ని తప్పక గ్రహించాలి. ఐహిక వాంఛలకు ప్రాధాన్యతని ఇయ్యరాదు. మంచి ప్రవర్తనతో భక్తి మార్గాన్ని ఎంచుకొని జీవిత లక్ష్యమైన ముక్తిని సాధిస్తే మానవ జన్మ సార్థకమవుతుందనే పరమార్థం మనకు శ్రీమద్భాగవతం ద్వారా తెలుస్తున్నది అనుట ముమ్మాటికి నిజం.